హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ Siri. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode 10. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రణధీర్ డోర్ దగ్గర నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే షాక్ అవుతూ, మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఇది డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంది. రణధీర్ ఆమె మాట వినకుండా డోర్ క్లోజ్ చేసి తన వైపుగా అడుగులు వేశాడు. ఆరుహి భయంగా చూస్తూ తన ఓని సరిచేసుకుని చుట్టూ కప్పుకుంది. రణధీర్ తల అడ్డంగా ఊపి ఆమెను నిలువెల్లా స్కాన్ చేస్తూ దగ్గరకొస్తున్నాడు. ఆరుహి బెదురుగా చూస్తూ వెనక్కి అడుగులు వేస్తుంది. ఆమె గుండె దడదడలాడుతుంది. ఆగు, నువ్వు ముందుకెందుకు వస్తున్నావు? దూరంగా ఉండి మాట్లాడు అంది ఎలాగో ధైర్యం కూడగట్టుకొని. నేను ఇప్పటివరకు నిన్ను పర్సనల్గా అప్రిషియేట్ చేయలేదు, అందుకే అప్రిషియేట్ చేద్దామని వచ్చాను. నీ డ్యాన్స్ని అండ్ నీ డ్రెస్ని కూడా. ఆమె డ్రెస్ని తాకుతూ ఘాటని స్వరంతో అన్నాడు రణధీర్. ఆరోహి కోపంగా అతని చేతిని నెట్టేసి వెనక్కి కదిలి గోడకు ఆనుకుంది. రణధీర్ చూపులు ఆమె దేహం అణువణువు తడుముతూ ఉంటే సిగ్గుగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ అతని నుండి తప్పించుకోవడానికి పక్క నుండి వెళ్ళబోయింది. కానీ ఆమె ఒక అడుగు పక్కకి వేసేలోపే రణధీర్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అతని బెదురుగా చూస్తూ అలాగే బిగుసుకుపోయింది ఆరోహి. ఆమె శ్వాస గొంతులో చిక్కుకుంది. ఏంటి డ్రెస్, ఎందుకు వేసుకున్నావు? లో వాయిస్తో అడిగాడు. ఆరోహి ధైర్యం కూడగట్టుకుని, ఏంటి నీ ఉద్దేశం అంది. కాలేజ్ ఈవెంట్లో ఇలాంటి బట్టలు వేసుకున్నావా? You have no shame at all. గొంతు పెంచి కోపంగా అన్న రణధీర్ మాటలకు అంతే కోపంగా, నేను ఏం వేసుకుంటానో ఏం వేసుకోనో అది నా ఇష్టం, ఏ డ్రెస్ వేసుకుంటే నీకేంటి అరిచింది ఆరోహి. రణధీర్ మొహం కోపంతో ఎర్రబడింది. ముక్కు పుటాలు అదురుతున్నాయి. ఆమె భుజంపై చేయి వేసి తడిమి ఒక్కసారిగా ఆమె ఓనీని పట్టుకుని లాగాడు. టప్మని కొంగు పెట్టిన పిన్ ఊడిపోయింది. ఆరోహి షాక్ అయ్యి కొంగు పట్టుకునేలోపే ఆమె ఓణీ పట్టుకుని విసురుగా లాగేసి గాల్లోకి విసిరేశాడు రణధీర్. ఊహించని ఆ చర్యకు షాకైన ఆరోహి వెంటనే తన రెండు చేతులను ఎదకు అడ్డుగా పెట్టుకుని, రణధీర్ నీకు పిచ్చి పట్టిందా? ఏం చేస్తున్నావు? గట్టిగా అరిచింది ఆగ్రహంతో ఊగిపోతూ. రణధీర్ ఆమె దగ్గరగా వచ్చి, what happened? ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నావు? ఇది నీ మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. నువ్వు స్టేజ్పై డ్యాన్స్ చేస్తుంటే అడ్డదిడ్డంగా కదులుతూ నీ అందమైన బాడీని అందరూ చూసేలా చేసింది.
అక్కడ అందరికీ చూపించినప్పుడు నాకు చూపించడానికి ఎందుకు ఇంత సిగ్గుపడుతున్నావు? And this slim and beautiful waist is really tempting me అని అంటూ ఆరుహి నడుముని తన గుప్పిట్లో పట్టుకొని గట్టిగా నొక్కాడు. నొప్పితో చిన్నగా అరిచింది ఆరుహి. నడుము మీద నుండి అతని చెయ్యి పైకి కదులుతూ వీపు మీద ఆగింది. అతని స్పర్శకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ముడుచుకుపోయింది Aarohi. And this deep neck blouse నీ వీపు మొత్తం కనిపించేలా చేస్తుంది అని అంటూ ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ పట్టుకొని లాగేశాడు. ఆరోహికి పిచ్చి కోపం వచ్చింది. రణధీర్, స్టాప్ it, మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే అరిచి గోల చేసి అందరిని పిలుస్తాను అని అరిచింది. రణధీర్ సైడ్ స్మైల్ ఇచ్చి తన పెదాలను ఆమె చెవి దగ్గరికి తీసుకొచ్చి, అరువు, నువ్విక్కడ అరిస్తే అక్కడ నీ ఫ్రెండ్, తన పేరేంటి, హా సాక్షి, తను డిసపియర్ అవుతుంది అని అనేసరికి ఆరుహి భయపడింది. నువ్వలా చేయవు అంది వణుకుతున్న గొంతుతో. నేను చేస్తాను, అండ్ నేను చేయగలనని నీకు బాగా తెలుసు. ఆమె వీపుని చేత్తో టచ్ చేస్తూ ఈవిల్ స్మైల్తో అన్నాడు రణధీర్. ఆరుహి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆరుహి బ్యాక్ని తన వైపుకు తిప్పుకొని ఆమె నడుంపై చెయ్యి వేసి నలిపేస్తూ, నువ్వివన్నీ హోల్ వరల్డ్కి చూపిస్తావు కానీ నాకు చూపించవు. 50,000 మనీ కోసం స్టేజ్ మీద అందాల షో చేశావు, కానీ నా 25 lakhs money reject చేశావు. వై? నీ అర్థం లేని మాటలు ఆపు రణధీర్. డ్యాన్స్ చేయడం, నా బాడీని అమ్ముకోవడం రెండూ ఒకటి కాదు. నేనేమి రికార్డింగ్ డ్యాన్స్ చేయలేదు, పద్ధతిగానే చేశాను. డ్యాన్స్ చేస్తున్నప్పుడు డ్రెస్ కాస్త మిస్ప్లేస్ అయింది, బట్ అది అంత అసభ్యంగా ఎక్స్పోజింగ్గా నాకు అనిపించలేదు. నాకే కాదు, అక్కడున్న ఏ ఒక్కరికి అనిపించలేదు. నీకు మాత్రమే అనిపించింది అంటే అది నీ బుద్ధి, నీ బుద్ధి సరిగ్గా లేదు. ఆరుహి మాటలకు ఇనాఫ్ అని అరుస్తూ ఆమె జుట్టులో చేతిని బిగించాడు రణధీర్. రూమంతా ప్రతిధ్వనించిన అతని అరుపుకి ఉలిక్కిపడింది ఆరుహి. రణధీర్ ఆమె జుట్టుని బంధించిన క్లిప్ని తీసేయగా ఆమె వీపుని కవర్ చేస్తూ పరుచుకున్నాయి తన కురులు. నీ అందమైన బాడీ ఇతరుల ముందు కవర్ అయి ఉండడమే నీకు మంచిది. ఇప్పటి నుండి బట్టలు వేసుకునే ముందు think 100 times that I'm watching you and what I can do అని అంటూ ఆరుహిని తన వైపుకు తిప్పుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ, do you understand or not అన్నాడు. ఆరుహి కోపంగా చూస్తూ, మీరు కంట్రోల్ చేయడానికి నేనేమి మీ సర్వెంట్ని కాదు, ఫ్రెండ్ని కాదు, మీ వైఫ్ని కాదు. సో మిస్టర్ రణధీర్ చక్రవర్తి, ఈ రోజు నుండి మీరు నాకు దూరంగా ఉంటే మీకు మంచిది అని ఘాటుగా బదులిచ్చింది. రణధీర్ కళ్ళు చిన్నవి చేసి ఆమె కళ్ళలోకి ఒక్క క్షణం చూసి మరుక్షణం ఒక్కసారిగా ఆమె మీదకు వంగి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. దూరంగా ఉండమంటున్నా మరింత దగ్గరగా వస్తున్న అతని తీరికి మెంటలెక్కిపోయింది ఆరోహికి. అతని చెస్టుపై చేతులు వేసి నెట్టడానికి ట్రై చేస్తుంది, కానీ తన బలం సరిపోవట్లేదు. రణధీర్ ఆమె మెడవంపులో సుతారంగా ముద్దుల వర్షం కురిపించి ఆగి కోపంతో మండుతున్న ఆమె కళ్ళలకు చూస్తూ, నన్ను బెదిరించడానికి ట్రై చేయకు డియర్. నేను ఒక్కసారి చెప్పానంటే అది నువ్వు ఫాలో అవ్వాల్సింది. ఈ రోజు నుండి నా పర్మిషన్ లేకుండా నువ్వు అలాంటి రివీలింగ్ డ్రెస్సులు వేసుకోకూడదు. నిన్ను ఇలా చూసే హక్కు నాకు తప్ప మరెవరికీ లేదు, అర్థమైందా అన్నాడు. అతని మాటలకు తెల్లబోయింది ఆరుహి. నా మీద నీకు హక్కెవరిచ్చారు? నువ్వు చెప్పింది నేనెందుకు వినాలి? నన్ను కంట్రోల్ చేయడానికి నువ్వెవరు? సూటిగా ప్రశ్నిస్తున్న ఆరుహి మెడపై చేయివేసి, నేను నేనే, నేనేంటో నీకు చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. నా స్థాయి చాలా ఎక్కువని నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. So miss Aaruhi, beware of me. నేలపై పడి ఉన్న ఓనిని తీసి ఆమె చుట్టూ చుట్టాడు. ఆరుహి అతన్ని చీత్కారంగా చూస్తూ మొహం తిప్పేసుకుంది. రణధీర్ ముందుకు నడిచి టేబుల్ మీదున్న ఆరుహి మొబైల్ ఫోన్ తీసుకుని తన నెంబర్ని అందులో సేవ్ చేసి, నేను నీకెప్పుడు ఫోన్ చేసినా నువ్వు ఆన్సర్ చేయాలి, లేకపోతే నేను ఇంటి నుండి పంపేస్తాను. నీ సవతి తల్లి తన తమ్ముడు నిన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టడం వల్ల నువ్వు సాక్షి ఫ్లాట్లో ఉంటున్నావని నాకు తెలుసు అని అన్నాడు. ఆరుహి షాక్ అయింది. నీకెలా తెలుసు? నాకన్నీ తెలుస్తాయి. నువ్వు హోటల్లో నాతో ఇండీసెంట్గా బిహేవ్ చేశావు, నా ప్రపోజల్ని రిజెక్ట్ చేశావు. వీటన్నింటికి you have to pay the price. నీ ఫోన్ నుండి నా నెంబర్ని డిలీట్ చేయడానికి ట్రై చేయకు సీరియస్గా చెప్పేసి డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. రూమ్ దాటి కిందకి స్టెప్స్ దిగుతుండగా సాక్షి అతనికి ఎదురుగా వచ్చింది. రణధీర్ ఆమె వైపు ఒక చూపు చూసి వెళ్ళిపోయాడు. ఇతను పైనుండి వస్తున్నాడేంటి? ఆరుహి దగ్గర నుండి వస్తున్నాడా? ఆలోచన రాగానే ఫాస్ట్గా ఆరుహి ఉన్న రూమ్ దగ్గరికి పరిగెత్తింది సాక్షి. లోపలికి వెళ్ళి చూస్తే ఆరుహి నేలపై కూర్చొని ఏడుస్తూ కనిపించింది. సాక్షి కంగారు పడిపోయింది. డోర్ క్లోజ్ చేసి తన పక్కన వెళ్ళి కూర్చుంది. ఆరుహి, ఏమైంది? ఆ రణధీర్ ఏమైనా చేశాడా? అతను నాకెదురయ్యాడిప్పుడు గాబరాగా అడిగింది. ఆరుహి సాక్షి వైపు చూసి తన కన్నీళ్లు తుడుచుకుని జరిగింది మొత్తం చెప్పింది. అదంతా విన్న సాక్షికి పిచ్చి కోపం వచ్చింది. ఆ బాస్టర్డ్ చెంప వాయించాల్సింది. వాడి గట్టిగా బుద్ధి చెప్పకపోతే ఇంకా దారుణంగా తయారవుతాడు. ఇప్పుడు నేనేం చేయాలి సాక్షి, నువ్వే చెప్పు. సాక్షి కొన్ని క్షణాలు ఆలోచించి, మనం వాడిపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అంది. సాక్షి, నీ మైండ్ పనిచేస్తుందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మనం ఆ రణధీర్ చక్రవర్తిపై పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాడు మనిద్దరినీ చంపేస్తాడు. నువ్విలా భయపడితే వాడి నుండి తప్పించుకోలేవు. వాడు నిన్ను టార్చర్ చేస్తూనే ఉంటాడు. నిన్ను వదిలిపెట్టేలా లేడు. పైకి గొప్ప మనిషిగా కనిపించే అతని అసలు స్వరూపం జనాలకు తెలియాలి కదా.
ఆరుహి తల అడ్డంగా ఊపుతూ ఇంకంప్లైంట్ చేయను అంది. సాక్షి లేచి నిలబడి ఆరుహి చేయి పట్టుకుని లేపింది. నీ డ్రెస్ మార్చుకుని నాతో పోలీస్ స్టేషన్కి వచ్చి వాడి మీద కంప్లైంట్ చెయ్యి. లాఠీ దెబ్బలు తగిలితే ఈ ప్రేమ పిచ్చి అనే దయ్యం అతన్ని వదిలిపోతుంది అని పట్టు పట్టేసరికి ఆరూహి మౌనంగా డ్రెస్ చేంజ్ చేసుకుంది. తని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది సాక్షి. పోలీస్ స్టేషన్ రణధీర్పై కంప్లైంట్ చేయాలంటే పిచ్చి భయంగా ఉంది ఆరోహికి. కానీ సాక్షి బలవంతంగా పోలీస్ స్టేషన్లోకి లాక్కెళ్ళింది. ప్లీజ్ చెప్పండి, దేని గురించి వచ్చారు అడిగాడు సబ్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్. మేము ఒక పర్సన్పై కంప్లైంట్ ఇవ్వాలి అని బదులిచ్చింది సాక్షి. ఇన్స్పెక్టర్ వారిద్దరిని చూసి ఎవరిపైనా అని అడిగాడు. రణధీర్ చక్రవర్తి అని సాక్షి అనగానే ఇన్స్పెక్టర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. రణధీర్ చక్రవర్తికి అగెనిస్ట్గానా అని చిన్నగా నవ్వుతూ అన్నాడు. అవును, ఆ రణధీర్ చాలా రోజులుగా నా ఫ్రెండ్ ఆరోహి వెంటపడుతూ వేధిస్తున్నాడు సార్. నువ్వు ఎవరిపై కంప్లైంట్ చేయాలనుకుంటున్నావో నీకు తెలుసా? అతను మామూలు మనిషి కాదు, సిటీలో పేరు మోసిన వ్యక్తి. అతన్ని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదు అని ఇన్స్పెక్టర్ అంటుంటే, అరెస్ట్ చేయకపోయినా కనీసం మా కంప్లైంట్పై మీరు అతన్ని బెదిరించవచ్చు అని అంటూ రణధీర్ ఇప్పటి వరకు తనని ఎలా ఇబ్బంది పెట్టాడు మొత్తం చెప్పింది ఆరోహి. ఇన్స్పెక్టర్ లేచి నిలబడి, ఓకే నాతో రండి, మీ ముందు అతనితో మాట్లాడతాను అన్నాడు. ఆరోహి సాక్షి ఇన్స్పెక్టర్తో కలిసి రణధీర్ ఇంటికి స్టార్ట్ అవుతారు. అరగంటలో రణధీర్ విల్లాకి రీచ్ అయ్యారు. వాళ్ళని చూసిన గార్డ్ రణధీర్కి ఫోన్ చేసి, బాస్ ఇద్దరు అమ్మాయిలు పోలీసులతో వచ్చారు అని చెప్పాడు. రణధీర్ కనుబొమ్మలు పైకెత్తి ఎవరు వాళ్ళు అని అడిగాడు. గార్డ్ వాళ్ళని అడిగి తెలుసుకుని, సార్ ఆరుహి, సాక్షి, ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ అని సమాధానం చెప్పాడు. ఆరుహి పేరు వినగానే చిరునవ్వు చేరింది రణధీర్ మొహంలో. సెందెం బాస్ ఆర్డర్తో వాళ్ళని లోపలికి అలో చేశాడు గార్డ్. ఇన్స్పెక్టర్తో కలిసి రణధీర్ విల్లాలోకి ఎంటర్ అయ్యారు. అడుగుల శబ్దం విని తలెత్తి చూసింది ఆరోహి. రణధీర్ తన షర్ట్ హ్యాండ్స్ పైకి మలుచుకుంటూ స్టెప్స్ దిగుతూ తన వైపు చూశాడు. అతను చూడగానే తల తిప్పేసుకుంది ఆరోహి. గుడ్ ఈవినింగ్ సార్ చేతులు జోడించి గ్రీట్ చేశాడు inspector. Good evening inspector Kiran Kumar right అని రణధీర్ అనేసరికి, నేను మీకు తెలుసా సార్? ఎస్, లాస్ట్ ఇయర్ ఒక కేసుకు సంబంధించి కలిసాం, అప్పుడు నువ్వు కమిషనర్తో ఉన్నావు అన్నాడు. ఆరుహి సాక్షి మొహాలు చూసుకున్నారు. ఇన్స్పెక్టర్ నవ్వి, thank you sir నన్ను గుర్తుపెట్టుకున్నందుకు అని ఆరుహి వైపు చూపిస్తూ, మీకు ఈ అమ్మాయి తెలుసా సార్ అని అడిగాడు. రణధీర్ ఆరోహి వైపు చూసేసరికి అతన్ని సూటిగా చూస్తుంది. ఎస్ మిస్ ఆరోహి, నేను ఆమెకు కాసేపటి క్రితమే కాలేజ్లో గిఫ్ట్ ప్రజెంట్ చేశాను. She a very good dancer ఆరోహిని తీక్షణంగా చూస్తూ బదిలిచ్చాడు రణధీర్. మీరు ఆ అమ్మాయిని చాలా రోజులుగా వేధిస్తున్నారని ఆమె చెప్తుంది. ఇన్స్పెక్టర్ మాటలకు ఆరోహి వైపు చూసి నవ్వి సోఫాలో కాళ్ళ మీద కాలు వేసుకుని స్టైల్గా కూర్చొని, ఇన్స్పెక్టర్ కిరణ్, నేను ఆమెను ఇబ్బంది పెట్టగలనని మీరు అనుకుంటున్నారా అన్నాడు. ఆరుహి అతన్ని కోపంగా చూస్తూ, రణధీర్ ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అంటూ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, సార్ అతను హోటల్లో నాతో మిస్బిహేవ్ చేశాడు. ఒక నైట్ గడపమని నన్ను టార్చర్ చేశాడు. ఈరోజు కాలేజ్లో కూడా డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్కొచ్చి ఇండీసెంట్గా బిహేవ్ చేశాడు అని చెప్తుంటే రణధీర్ అడ్డుపడుతూ, ఆరుహి స్టాప్ this nonsense అన్నాడు కోపంగా. ఆరుహి చెప్పింది నిజం. సాక్షి ఇంకా ఏదో చెప్పబోతుండగా రణధీర్ లేచి ఆమె దగ్గరకొచ్చి, నీ లవర్ ప్రణయ్ అండ్ నీ జాబ్ సేఫ్గా ఉండాలంటే షట్ your mouth, and ఇండియాలో కూడా ఇంకెక్కడా జాబ్ పొందలేవు. సో నాకు ఆరోహికి మధ్య వచ్చే మిస్టేక్ మళ్ళీ చేయకు అని మెల్లిగా బెదిరించేసరికి సాక్షికి నోటమాట రాలేదు. రణధీర్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి అతని దగ్గరగా వచ్చి భుజంపై చేయి వేసి పక్కకు తీసుకెళ్లాడు. ఇన్స్పెక్టర్, నాకు ఆరోహి అంటే ఇష్టం, అతనికి మాత్రమే వినిపించేలా లో వాయిస్తో అన్నాడు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంగా చూశాడు. నేను ఇష్టపడిన అమ్మాయిని ఎలా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు. ఇది నాకు ఆ అమ్మాయికి సంబంధించిన మ్యాటర్. మధ్యలో వస్తే ఏం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇన్స్పెక్టర్ భయంగా చూస్తూ, సార్ క్షమించండి, ఆ అమ్మాయి మీపై కంప్లైంట్ చేయడానికి నా దగ్గరకు వచ్చింది, కానీ నేను ఇంకా ఎలాంటి కంప్లైంట్ తీసుకోలేదు అన్నాడు. రణధీర్ అతని వీపు తట్టి, సో ఇక నుండి ఆ అమ్మాయి నీ దగ్గరకు వస్తే తన్ని పట్టించుకోకు అన్నాడు. ఓకే సార్, ఇన్స్పెక్టర్ తల ఊపి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆరోహి అయోమయంగా చూస్తూ, ఇన్స్పెక్టర్ మీరు వెళ్తున్నారా అని ఆపింది. రణధీర్ చక్రవర్తి గారికి వ్యతిరేకంగా ఎలాంటి ఎవిడెన్స్ లేవు, నేనేం చేయలేను అని వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. ఆరోహి గుండెల్లో దడ మొదలైంది. తనకి తానుగా వచ్చి డెవిల్ లాంటి రణధీర్ ముందు ఇరుక్కుపోయింది. బిక్కమొహం వేసుకుని సాక్షి వైపు చూసి వెళ్ళిపోదామని సంగ చేసింది. ఇద్దరూ మెల్లిగా వెనక్కి తిరిగి అక్కడి నుండి జారుకుంటూ ఉండగా, స్టాప్ there స్వరాన్ని పెంచి సీరియస్గా అన్నాడు రణధీర్. ఆరోహి సాక్షి ఉలికిపడి ఆగిపోయారు. రణధీర్ వాళ్ళ దగ్గరకొచ్చి ఎదురుగా నిలబడగా అతని కళ్ళలోకి చూసే ధైర్యం చేయలేక కళ్ళు దించుకుంది ఆరోహి. రణధీర్ సాక్షి వైపు చూసి, సాక్షి, ఇది నాకు ఆరోహికి మధ్య ఉన్న విషయమని నేను ఆల్రెడీ చెప్పాను అన్నాడు. సాక్షి ఇంకేమనలేక చిన్నగా తల ఊపి ఆరోహి వైపు చూసి, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళసాగింది. సాక్షి, నేను వస్తున్నాను. తన వెనుక ఫాస్ట్గా వెళ్ళబోయిన ఆరోహి, మిస్ ఆరోహి, నిన్ను వెళ్ళమని నేను చెప్పలేదు అన్న రణధీర్ గంభీరమైన స్వరానికి ఆగిపోయి అతని వైపు చూసింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రణధీర్ ఆరోహిల మధ్య ఎలాంటి ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి?
తనపై కంప్లైంట్ ఇవ్వాలనుకున్నందుకు రణధీర్ ఆరోహిని ఏం చేయబోతున్నాడు? ఆరోహి అతని ఎలా ఫేస్ చేయనుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.